ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే కార్ వాష్ కిట్ అనమాట. అక్కడ చూడండి, ఆ ప్రెషర్ గన్ ఉంది చూడండి. సో ఆ ప్రెషర్ గన్, ఈ షాంపూ, ఏది ఈ కార్ వాష్ లిక్విడ్ లిక్విడ్ ఉన్నాయి కదా. సో ఈ లిక్విడ్ షాంపూ ప్లస్ మీకు నాజిల్, ఆ హోస్ పైప్ కూడా వస్తాయి. మీకు ఒక ఐదు మీటర్ల దాకా హోస్ పైప్. నెక్స్ట్ మీకు దానికి బ్యాటరీ, అంటే మీకు అంటే వాటర్ ఆ ప్రెషర్ గన్ ఉంటుంది కదా, సో ఆ గన్కి బ్యాటరీ కూడా వస్తుందన్నమాట. ఈ కిట్ మొత్తం కూడా చూసుకుంటే మీకు రెండు వేలకే దొరుకుతుందండి. రెండు వేల రూపాయలకి మొత్తం కిట్ వచ్చేస్తుంది. సో కార్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో ఇలా వాటర్లో ఇప్పుడు వాళ్ళ దగ్గర అంటే మీకు వాటర్ డ్రమ్ కావచ్చు, దేనికైనా సరే ఆ పైపు ఒకవైపు వేసేసి నేరుగా ఈ విధంగా ఇంట్లోనే వాష్ చేసుకోవచ్చు. ఈ కిట్ రెండు వేలకు మనకు దొరుకుతుంది. మనం మూడు వేల రూపాయలకి సేల్ చేయొచ్చండి. మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ ఇది. ఇటువంటివి మీరు ఆన్లైన్ ద్వారా కూడా మార్కెటింగ్ చేయొచ్చు, ఆఫ్లైన్ ద్వారా కూడా. పెట్రోల్ బంక్స్ దగ్గర వచ్చి కార్ ఆగుతాయి కదా, ఖచ్చితంగా ఏ కార్ అయినా సిటీ, టౌన్, విలేజ్ ఎక్కడైనా పెట్రోల్ బంక్స్ దగ్గరకు వచ్చి కార్ ఆగుతుంటాయి. సో అక్కడ మనం మార్కెటింగ్ చేసుకోవచ్చు కార్ వాష్ కిట్ అనేది. ఇప్పుడు రోజుకి ఒక వంద కార్ని టార్గెట్ చేస్తే కనీసం ఈజీగా ఐదుగురైనా కొంటారు కదా. వంద మంది కొంటారని చెప్పట్లేదు, ఐదుగురు. వాళ్ళకి మూడు వేలు అంటే పెద్ద విషయం కాదు కదా. ఫ్యూల్ మెయింటైన్ చేయాలన్నా చాలా డబ్బులు అవసరం కదా. సో వాళ్ళు క్లీన్గా ఉంచుకోవచ్చు అనమాట. కనుక మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ అంటే ఒకసారి కార్ మీరు కార్ వాష్కి తీసుకొని వెళ్తే ఐదు వందల వరకు తీసుకుంటారు కదా. అదే ఇదైతే మూడు వేలతో పోయిందిగా, ఇంట్లోనే వాళ్ళు వాష్ చేసుకోవచ్చు. కనుక చాలామంది తీసుకునే అవకాశం ఉంది. ఐదుగురికి అమ్మినా ఒకరికి అమ్మితే వెయ్యి రూపాయలు, ఐదుగురు ఐదుగురికి అమ్మారంటే ఐదు వేల రూపాయలు, నెలకి లక్షన్నర రూపాయలు ప్రాఫిట్. సో ఇటువంటి కిట్ మొత్తం కూడా మీకు హైదరాబాద్లోనే దొరుకుతుంది. మీరు ఇండియా మార్ట్ వెబ్సైట్ ద్వారా కూడా కార్ వాష్ కిట్ అని మీరు ఒకసారి టైప్ చేస్తే మీకు తెలుస్తుంది. నెక్స్ట్ మీకు ఆ కార్ వాష్ షాంపూ కూడా క్యాన్లలో వచ్చేస్తాయండి, ఐదు లీటర్ల క్యాన్లలో. ఇవి కూడా హైదరాబాద్లోనే ఉన్నాయి. మనం చిన్న బాటిల్లో పోసి వాళ్ళకి ఇచ్చేయడమే. అది హాఫ్ లీటర్ అంటే లేకపోతే త్రీ హండ్రెడ్ ఎంఎల్, అది లీటరు అమౌంట్ని బట్టి మీరు ఇవ్వండి, అది మీ ఇష్టం. ఏ కాస్ట్ని కొంటున్నారో ఆ కాస్ట్ని బట్టి మీరు లీటర్ బాటిల్లోనో హాఫ్ లీటర్ బాటిల్లోనో వాళ్ళకి ఇచ్చేయచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా హైదరాబాద్లోనే దొరుకుతుంది. డైరెక్ట్గా వెళ్ళి మీరు హైదరాబాద్లోనే ఫస్ట్ ఒక ఇరవై కిట్లు తీసుకొని వచ్చి మీరు నలభై వేలతో బిజినెస్ అనేది స్టార్ట్ చేసేయచ్చు. ఎంత ఫాస్ట్గా మార్కెటింగ్ చేస్తే అంత డబ్బులు వస్తాయి. మీ వల్ల అమ్మడం కుదరకపోతే మీరు సేల్స్ మ్యాన్గా ఒకరికి జీతం ఇచ్చి పనిలో పెట్టుకోండి. సో మర్చిపోకుండా ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.